దేశం సాంకేతికంగా ఎంతో ఎదిగినా రాష్ట్రంలో ఇప్పటికీ కొన్ని గ్రామాలకు సరైన రహదారి సౌకర్యం లేదు. కొండలపై విసిరేసినట్లుగా ఉండే గిరిజన గ్రామాల్లో అత్యవసర పరిస్థితులు తలెత్తితే డోలీపై మోసుకెళ్లాల్సిందే. సకాలంలో వైద్యం అందక కొంతమంది చనిపోయిన ఘటనలు చోటు చేసుకున్నాయి. డోలీ మోతల కష్టాల నుంచి గిరిజనులను గట్టెక్కించడంపై కూటమి ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించింది. మారుమూల గిరిజన గ్రామాల నుంచి సమీపంలోని ప్రధాన రహదారులను కలిపేలా రోడ్ల నిర్మాణం చేపట్టనున్నారు. ఈ అంశంపై సచివాలయంలో సీఎం చంద్రబాబుతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చర్చించారు. ముందుగా పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో తొలిదశలో 18.85 కిలోమీటర్ల మేర 9 రహదారులను 49.73 కోట్ల రూపాయలతో నిర్మించనున్నారు. తద్వారా 20 గిరిజన గ్రామాలకు రహదారి సౌకర్యం కలగనుంది. కేంద్రం నిధుల కోసం వేచి చూడకుండా రాష్ట్ర నిధులు, ఉపాధి హామీ మెటీరియల్ నిధులతో రోడ్ల నిర్మాణం వెంటనే ప్రారంభించాలని సీఎం అధికారులను ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 499 గిరిజన గ్రామాలకు రహదారి సౌకర్యం లేనట్లు అధికారులు గుర్తించారు. తొలిదశలో 9 రోడ్ల నిర్మాణం చేపట్టనుండగా ఈ నెల 20న పార్వతీపురం మన్యం జిల్లాలోని గిరిజన గ్రామంలో రోడ్ల పనులకు పవన్ కళ్యాణ్ శంకుస్థాపన చేయనున్నారు. 5 ఏళ్లలో దశల వారీగా అన్ని గిరిజన గ్రామాలకు రహదారి సౌకర్యం కల్పించనున్నారు.